ఎవరైతే Tspscలో D A O EXAM రాసిండ్రో, అంటే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ exam రాసారో, ఆ ఆ ఎగ్జామ్ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రిలీజ్ అయింది. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సాధారణ ర్యాంకింగ్ జాబితా, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్. ఇది దీనిపైన క్లిక్ చేస్తే ఇప్పుడు ర్యాంకింగ్ లిస్ట్ అనేది వస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది. అయితే దీంట్లో ఏముంటాయి అంటే, మన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో మన ర్యాంక్ అనేది ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ అనేది ఉంటుంది. ప్లస్ మార్క్స్ మార్క్స్ ఫోర్ ఫిఫ్టీకి ఉన్నవి. ఫస్ట్ ర్యాంక్ అయితే four nine four twenty nine marks వచ్చినాయి, మేల్ క్యాండిడేట్ బీసీడీ. ఇక్కడ మల్టీ జోన్ టూ, ఇక్కడ multi zone one, multi multi zone two అని ఇచ్చిండ్రు లాస్ట్ బాక్స్లో, ఇది చూసుకోండి. నెక్స్ట్ సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళ మార్క్స్ కూడా ఫోర్ ట్వంటీ నైన్. ఇక్కడ కమ్యూనిటీ వచ్చి ఓసీ. ఈ విధంగా మొత్తం పేజెస్ అయితే ఎయిట్ ఫిఫ్టీ వన్ పేజెస్ ఉన్నవి. మొత్తం మనం ఎవరైతే ఎగ్జామ్ రాసిండ్రో వాళ్ళ యొక్క మార్క్స్ అనేటివి చెక్ చేసుకోవచ్చు. ఒకసారి చూసుకుంటే నెక్స్ట్ మళ్ళా వెరిఫికేషన్ ఉన్నప్పుడు మనకు వస్తుందా లేదా ఇప్పుడు తెలిస్తే అన్నీ రెడీ చేసుకోవచ్చు సర్టిఫికెట్స్. దీంట్లో పోస్టులు అయితే తక్కువగా ఉన్నాయి, మార్క్స్ కూడా చాలా వచ్చి ఉన్నాయి. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఫోర్ ఫిఫ్టీకి ఫోర్ ట్వంటీ నైన్ నుంచే స్టార్ట్ అయ్యి ఉన్నాయి మార్క్స్ అయితే. Four nought eight, four nought two ఇట్లా ఈ విధంగా ఉన్నాయి. ఎవరైతే ఎగ్జామ్ రాసిండ్రో ఒకసారి Tspsc వెబ్సైట్లోకి వెళ్ళి మార్క్స్ అయితే చూసుకోండి. Tspsc వెబ్సైట్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది విడుదల చేయబడింది. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ జిఆర్ఎల్ వెల్లడి. ఇది పేపర్లో వచ్చిన new update about hostel welfare officer. రాష్ట్రంలోని గురుకులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా సంక్షేమ శాఖల పరిధిలోని వసతి గృహాల్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు, మహిళా సూపరింటెండెంట్ పోస్టులకు నిర్వహించిన పరీక్షలో ప్రతిభ ఆధారంగా జనరల్ ర్యాంకింగ్ జాబితాను Telangana public service service commission ప్రకటించింది. అయితే ఇది ఎట్లా ఓపెన్ చేసుకోవాలి, వెబ్సైట్లో ఒకసారి ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఓపెన్ చేసి చూద్దాం. ఫస్ట్ వెబ్సైట్ ఓపెన్ చేసినాక ఇక్కడ కిందికి వస్తే కనిపిస్తుంది కదా, హాస్టల్ వెల్ఫేర్ సాధారణ ర్యాంకింగ్ జాబితా. ఇది వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయినాక ఇక్కడ ఫస్ట్ కనిపిస్తుంది కదా సాధారణ ర్యాంకింగ్ జాబితా అని. సో దీంట్లో ఫస్ట్ వన్ ఉంది కదా ఇది, దీని మీద క్లిక్ చేస్తే మన ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. మన ఆ ర్యాంకింగ్ లిస్ట్ మన marks, rank, hall ticket number అన్నీ ఉంటాయి.
ఇది ఆ ర్యాంకింగ్ లిస్ట్. ఇక్కడ ఫస్ట్ కనబడుతుంది కదా వచ్చిన rank, rank one rank one person యొక్క హాల్ టికెట్ నెంబర్, మార్క్స్. ఇక్కడ మార్క్స్ త్రీ హండ్రెడ్కి ఉన్నాయి. త్రీ హండ్రెడ్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి? Two thirty marks. ఇక్కడ క్యాండిడేట్ మేల్ ఫీమేల్ అని ఉంటుంది. నెక్స్ట్ క్యాస్ట్ బీసీడీ, ఇది ఇది zone one. Next rank two, rank two N L అని ఉంది కదా, ఎన్ఎల్ అంటే అది నాన్ లోకల్ క్యాండిడేట్ అని అర్థం. ఇక్కడ చూసుకుంటే మొత్తం ఎంతమంది ఉన్నారంటే, మొత్తం ఎన్ని పేజెస్ ఉన్నాయంటే ఇక్కడ చూస్తే నైన్టీన్ ఫిఫ్టీ వన్ పేజెస్ ఉన్నాయి. అందరి ఎవరైతే ఎగ్జామ్ రాసిందో వాళ్ళ మార్క్స్ అనేటివి పూర్తిగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన క్యాస్ట్తో సహా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే marks, hall ticket number, marks, rank, caste, zone కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇట్లా ఒకసారి Tspsc వెబ్సైట్లోకి వెళ్ళి ఓపెన్ చేసుకొని చూడండి. Thank you for watching this video and subscribe my YouTube.